ఈవేళ కడప జిల్లా చాపాడు మండలం అల్లాడుపల్లి గ్రామంలో శ్రీ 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 అల్లాడుపల్లి వీరభద్ర స్వామి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని, మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని నిర్వహించినటువంటి సీనియర్స్ విభాగంలో ఆ యొక్క మొదటి బహుమతిని కైవసం చేసుకున్నవారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కొర్ర వెంకటేశ్వరరావు గారు, మైదుకూరు, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత 2049 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి ఆ జత మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయండి. 1,01,016 రూపాయలు. రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత అఖండ దుబ్బన్న గిత్తల జత 1920 అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతి 70,116 రూపాయలు కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత 1896 అడుగుల 1 అంగుళము 11 అంగుళాల దూరాన్ని లాగి మూడవ బహుమతి 60,116 రూపాయలు కైవసం చేసుకున్నాయి. నాలుగవ బహుమతిని కైవసం చేసుకున్న వారు మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత 1710 అంగుళాల దూరాన్ని లాగారు. జ్వాలా మగధీర గిత్తల జత 1710 అంగుళాల దూరాన్ని లాగి నాలుగవ బహుమతి 40,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఐదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు టీవీఎస్ఆర్ బుల్స్ టీవీ సుబ్బారెడ్డి గారు, కమలాపురం, కమలాపురం మండలం, కడప జిల్లా వారి జత 1454 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి ఐదవ బహుమతి 20,116 రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఆరవ బహుమతిని కె మహబూబ్ బాషా గారు, పేరానగర్, ప్రొద్దుటూరు, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత 1251 అడుగు దూరాన్ని లాగి ఆ యొక్క ఆరో బహుమతి 12,116 రూపాయలు కైవసం చేసుకున్నాయని కార్యనిర్వాహకులైనటువంటి గౌరవ శ్రీ అల్లాడపల్లి వీరభద్ర స్వామి ఆలయ చైర్మన్ గారైనటువంటి తెలుగు వీరనారాయణ యాదవ్ గారు, ఉత్సవ కమిటీ మెంబర్స్ వారందరికీ కూడా పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you అండి అందరికీ కూడా. రైట్.